హాయ్ అండి, నేను మీ కేఎంఆర్. మీరు చూస్తున్నారు KMR real estate YouTube channel అండి. ఈరోజు వీడియోలో మనం చూస్తున్నటువంటిది 9 ఎకరాల ఎంటీ ల్యాండ్ అనమాట. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ అండి, ఏలూరు డిస్టిక్ నియర్ చాట్రాయి మండలం అనమాట. ఈ బిట్ వచ్చేసరికి మొత్తం 18 ఎకరాలండి, అన్నదమ్ముల వాటాలు అనమాట. అందులో నుంచి మనకు ఒక వాటా అయితే అమ్మకానికి వచ్చింది. ఈ 9 ఎకరాలు ఉన్నటువంటి బిట్ అయితే అమ్మకానికి వచ్చిందండి. ఈ బిట్లో వచ్చేసరికి 2.5 అంగుళాల బోర్ అయితే ప్రస్తుతం ఒకటి రన్నింగ్లో ఉందండి. అది కాకుండా మరొక బోర్ వేసామని చెప్పేసి రైతు చెప్పడం జరిగిందనమాట. ఈ బిట్ వచ్చేసరికి తార్ రోడ్కి సెకండ్ బిట్ అండి. ఈ బిట్టు ఉత్తర దక్షిణంగా ఉంటుందండి. దక్షిణం వైపు ఉత్తరం వైపు రెండు వైపులా మట్టి రోడ్ అయితే ఉంటుంది. తార్ రోడ్ నుంచి సెకండ్ బిట్ లాగా మనం వెళ్ళిపోవచ్చు అనమాట ఈ బిట్లోకి. తార్ రోడ్ నుంచి ఎనీ టైం కార్ అయితే వచ్చేస్తుందండి. రోడ్ అయితే బాగుంటుంది. సాయిల్ వచ్చేసరికి కంప్లీట్గా రెడ్ సాయిల్ అయితే ఉంటుంది. మీరు ఏ పంట వేసుకున్నా చాలా బాగా వస్తుందండి. కొబ్బరి కానీ, పామాయిల్ కానీ, నిమ్మ, మామిడి, జామ ఏదైనా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. బిట్టు కూడాను 4 పలకలు సమానంగా ఉందండి. డాక్యుమెంట్ విషయానికి వస్తే వీళ్ళు కొనుక్కున్నటువంటి ప్రాపర్టీ అండి. 2 లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయని చెప్పేసి రైతు చెప్పడం జరిగింది. ఇక కాస్ట్ విషయానికి వస్తే వీళ్ళు చెప్తున్న కాస్ట్ వచ్చేసరికి ఎకరం 26 లక్షలు అయితే చెప్పారండి. స్మాల్ నెగోషియేషన్ అయితే ఉంటుంది, మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. చాట్రాయి మండలం అండి. మండలానికి చాలా దగ్గరగా ఉంటుంది. కావాల్సిన వారు స్క్రీన్పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించగలరు. Okay, thank you.